Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ మొత్తం ఎటు చర్చ చర్చ అంతా మహారాష్ట్ర ఎన్నికలు, జార్ఖండ్ ఎన్నికలు ఒక ఎత్తు అయితే, ఆదాని అరెస్టు అవుతారా కాదా అనేది మరొక చర్చ. లంచ్ ఆదాని తర్వాత ఏంటి అనేది ఆంధ్రప్రభలో వచ్చినటువంటి అంశం. ఇందులో ఏంటంటే అమెరికాకు అప్పగింత సుదీర్ఘ న్యాయ ప్రక్రియ. అమెరికాలో అప్పగించడం అనేది అంత ఈజీ కాదు. అంటే సుదీర్ఘ ప్రక్రియ ఇది, న్యాయ ప్రక్రియ, ఒక రోజులో అయ్యేది కాదనేది దీని అర్థం. అమెరికా భారత్ మధ్య నేరస్తుల అప్పగింత ఒప్పందం అనేది ఉంది, దాని ప్రకారం చేయాల్సి ఉంటుంది. ఇరు దేశాల నుంచి, రెండు దేశాల మధ్య నుంచి స్నేహ సంబంధాలు సామరస్యంగా సమస్యను పరిష్కరిస్తానని ప్రకటించిన శ్వేత సౌధం. అమెరికా కూడా దీన్ని సామరస్యంగా కూల్ అండ్ గోయింగ్ ప్రక్రియలో వెళ్తుంది. ఆదాని గ్రూప్ చైర్మన్ గౌతమ్ ఆదానిపై అమెరికాలో అభియోగాలు నమోదు చేసి అరెస్టు వారెంట్ కూడా జారీ చేశారు. అమెరికాలో విచారణకు ఆదానిని మన దేశం అప్పగిస్తుందా లేదా, ఈ కేసులో ఏం జరుగుతుంది, సామాన్యుల నుంచి పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు అందరూ ఇదే చర్చ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే ఆదాని మన దేశంలోనూ ప్రపంచ కుబేరులో ఒకరు, మన దేశంలోనూ అటు వరల్డ్ వైడ్గా దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఆయన వ్యాపార సామ్రాజ్యం విస్తరించింది. ట్రంప్ అధ్యక్ష ఎన్నికల్లో గెలిస్తే తాను పది మిలియన్ డాలర్లు పెట్టుబడులు పెడతానని ఆదాని ప్రకటించి ఉన్నారు. ట్రంప్ అధ్యక్ష ఎన్నికల్లో గెలిస్తే తాను పది మిలియన్ డాలర్ల పెట్టుబడులు పెడతానని ఆదాని ప్రకటించి ఉన్నారు. ఈ ప్రకటనను ట్రంప్ ఎన్నికల సమయంలోనూ స్వాగతించారు. అదే అమెరికా కోర్టు ఆదాని తన వ్యాపారం కోసం భారత్లో అధికారులకు, రాజకీయ నాయకులకు లంచాలు ఇచ్చారని, తప్పుడు సమాచారంతో మోసం చేసి అమెరికా ఇన్వెస్టర్ల నుంచి నిధులు సమీకరించారని కేసులు పెట్టింది. అట్లా ఆదాని తన వ్యాపారం కోసం భారత్లో అధికారులకు, రాజకీయ నాయకులు లంచాలు ఇచ్చారని, తప్పుడు సమాచారంతో మోసం చేసి అమెరికా ఇన్వెస్టర్ల నుంచి నిధులు సమీకరించారని ఈ విధంగా కేసులు పెట్టింది. నేరస్తుల అప్పగింత. భారత్ అమెరికా మధ్య నేరస్తుల అప్పగింతపై ఒప్పందం ఉంది. రెండు దేశాలు మరి ఎట్లా, ఇప్పుడు నేరస్తులు ఉంటారు, ఒక నేరం చేసిరని అక్కడ కేసు పెట్టారు, మరి అరెస్ట్ చేసేయాలంటే ఈ రెండు దేశాల మధ్య ఒక ఒప్పందం కుదిరింది, ఒప్పందం ఉందన్నది. దీన్నే mutual mutual legal assistance treaty అనేది ఉంది. అమెరికా కోరితే భారత్, లేదంటే భారత్ కోరితే అమెరికా న్యాయపరమైన అంశాల్లో సహకరించుకోవాల్సి ఉంటుంది. అమెరికాలో నమోదమైన అభియోగాలపై భారత్లో మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ కావచ్చు, నేర పరిశోధనా సంస్థ సిబిఐ కావచ్చు, సమాంతరంగా విచారణ జరపవచ్చు. ఈ రెండు దేశాల్లోని న్యాయస్థానాలు కేసుతో ప్రమేయం ఉన్న వ్యక్తులను, సంస్థలను సమన్స్ ఇచ్చి పిలిపించవచ్చు. ఇది ఆదాని గ్రూప్కు సవాలు సృష్టించవచ్చు. ఈ కేసు భారత్ కావచ్చు, అమెరికాలోనూ పలు క్లిష్టమైన సవాళ్ళను సృష్టి సృష్టించే అవకాశం ఉంది. ఈ కేసులో ఆదానిని అరెస్టు చేసే అవకాశాలు లేవు. ఇది రెండు దేశాల మధ్య ఒప్పందం ప్రకారం ఆయనతో పాటు నేరాలు నమోదు చేసిన ఇతరులను అప్పగించమని అమెరికా కోరవచ్చు. అమెరికాలో నమోదైన నేరం మన దేశంలో నేరం అవుతుందా కాదా అని చూస్తారు. ఇప్పుడు ఆడ ఏదో కేసు పెట్టిర్రు, దారుణ పోయి దానే పెట్టారు, సరే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒత్తిళ్ళు పెట్టారు. ఎందుకంటే అక్కడ ఎన్నికలు జరిగినాయి, ట్రంప్ గెలిచిండ్రు. ట్రంప్ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఒక పాలకుడు వెంటనే అక్కడ అధికార బదలాయింపు ఉండదు. వెంటనే అధికార బదలాయింపు ఉంటే వేరే విధంగా ఉండేది. ఇవాళ ఇజ్రాయెల్ మధ్యలో ఏం జరుగుతుంది, అటు ఉక్రెయిన్ రష్యా మధ్యలో ఏం జరుగుతుంది అనేది అర్థమైంది. నిన్నటి వరకు ఉక్రెయిన్ ఉన్నట్టుండి మూకుమ్మడి దాడి చేసింది రష్యా మీద. అదంతా దాని వెనకాల ఉన్నది ఆ తూటా ట్రిగర్ నొక్కింది ఎవరు? అట్లా ఇప్పుడు ఉన్నట్టుంటాక జో బైడెన్. ఎందుకంటే ఆయన పోతూ పోతూ ఆయన చేయాల్సిన పనులన్నీ ఓ సరే నెక్స్ట్ టైం మళ్ళీ ఒకవేళ అధికారంలోకి వస్తే నిదానంగా చేద్దాం అనుకున్నాడు. అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు లేవు. పోయిగా ట్రంప్కు ట్రంప్కు ఎవరెవరు సహకరించారో వారందరినీ ఒక రౌండ్ ఏకి పారేస్తున్నాడు. అంటే చివరి టైంలో ఏమంటారు, దింపుడు గల మనుషులు అంటారు, అట్లాంటి పనులు చేస్తున్నారు. ఇక అదంతా మళ్ళీ సర్దుమనుతుంది, అంతా మున్నాల ముచ్చట ఇదంతా. రెండు కేసుల మధ్య తేడా ఏందో చూద్దాం. ఆదాని కావచ్చు, ఇతరులపై డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ పెట్టిన క్రిమినల్ కేసుల్లో అభియోగాలు నిరూపితమైతే ఐదు నుంచి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. శిక్షతో పాటు ఐదు నుంచి ఎంత ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది అన్నట్టు. శిక్షతో పాటు భారీగా పెనాల్టీ చెల్లించాల్సి ఉంటుంది. America Securities and Exchange Commission పెట్టిన కేసుల విషయంలో ప్రధానంగా ఆర్థిక నష్టాల వివరణ, సంస్కరణను అమలు చేయడం, ఇన్వెస్టర్ల రక్షణకు భరోసా ఇవ్వడంపై ఎక్కువ దృష్టి పెడుతుంది. అమెరికాలో నిందితుల ఆస్తులను జప్తు చేయడం, నిధులను సం స్తంభింపజేయటం, భారత్లోనూ ఆదాని గ్రూప్ సంస్థలపై ఆర్థిక నియంత్రణ సంస్థలు నిఘాలోకి వస్తాయి. భిన్న అభిప్రాయాలు. ఆదానిపై అమెరికా కేసు పెట్టడాన్ని మాజీ విదేశాంగ శాఖ కార్యదర్శి కన్వల్ సిబల్ తప్పుబట్టారు. ఇది మన సార్వభౌమాధికారాన్ని, అంటే మన రాజ్యాన్ని ధిక్కరించినట్టే ఉల్లంఘించడమే అని విమర్శించారు. కేసు విషయంలో అమెరికా తన అధికారం దుర్వినియోగం చేసిందని ఆరోపించారు. ఈ కేసులో ఆదానిని అరెస్టు చేయడం కానీ అమెరికాకు అప్పగించడం కానీ జరిగే అవకాశం లేదని విదేశీ వ్యవహారాల నిపుణులు, అంతర్జాతీయ సంబంధాలను సంబంధాలను నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ కేసు విషయంలో భారత్ అమెరికా సాధారణంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఇప్పటికే దీనిపై వైట్ హౌస్ స్పందించింది. రెండు దేశాల సంబంధాలు బలంగా ఉన్నాయని, ఇవి ఇలాగే కొనసాగుతాయి. దీని మీద ఏమనన్నది ఇంతకుముందు చదువుకున్నట్టు సామరస్యంగా సమస్యను పరిష్కరిస్తామని ప్రకటించింది అమెరికా. అట్లా ఇది అన్నట్టు. అంతేగాని ఆగమాగమై ఆ ఆదాయాన్ని అడ్డం పెట్టుకొని అమెరికా రాజకీయాల్లో ఎంత ప్రపంచవ్యాప్తంగా ఏదో పెనుదుమారం, ఏదో ఒక ఒక దేశం, అదేదో దేశం ఏకంగా ఈయన పెట్టుబడులను కూడా ఉపసంహరించిన, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ను కూడా రద్దు చేయటం, ఇవన్నీ ఏదో తొందరపాటు చర్యలుగా కనపడతాయి. ఓకే, ఒక బిజినెస్, మన దేశానికి సంబంధించిన ఒక బిజినెస్ మ్యాన్ వివిధ దేశాల్లో బిజినెస్ చేయాలని కోరుకుంటే తప్పలేదు. అలా అని ఆదాయాన్ని ఏదో ఎవరు సమర్థించడం అనేది కాదు ముఖ్యం. ఇక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏంది? కేసులు పెట్టారు, ఎవరు లంచాలు ఇవ్వండి, చిన్న చిన్న పాన్ షాప్ వాడు కూడా లోకల్ లీడర్లకు లంచాలు ఇస్తున్నారు.
రాజకీయ నాయకులకు లంచాలు ఇస్తున్నారు, విరివిగా ఖర్చు పెడుతున్నారు. ఇవాళ డబ్బులు లేకుంటే ఎన్నికల్లో గెలిచేట ఆస్కారం లేదని మనమే నిరూపించాము. ఓటర్లైన మనమే డబ్బులు తీసుకోకుండా ఓట్లేసేట పరిస్థితి జనాల్లో లేదు. అలాంటప్పుడు రాజకీయ నాయకులు డబ్బులు లేకుండా గెలవని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. అందుకే ఇలాంటి వాళ్ళ దగ్గర చేతులు చాపుతున్నారు. ఇలాంటి వాళ్ళు కూడా పాలిటి పొలిటికల్ పెట్టుబడి పెడుతున్నారు, రాజకీయ పెట్టుబడి పెడుతున్నారు. ఇదొక పెట్టుబడి అయిపోయింది. రాజకీయం అనేది పెట్టుబడి. అధికారంలో రావడానికి ఇంత ఖర్చు పెట్టాలి, అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ అంతకంతకు దొయ్యాలి, మళ్ళీ ఎన్నికల్లో మళ్ళీ అంతక మళ్ళీ అందులో థర్టీ పర్సెంట్ ఏమంటారు సెవెంటీ పర్సెంట్ ఖర్చు పెట్టాలి, థర్టీ పర్సెంట్ ఉంచుకొని మళ్ళీ సెవెంటీ పర్సెంట్ పెడతారు. మళ్ళీ సెవెంటీ పర్సెంట్ని మళ్ళీ ఇది పూర్తి చేసాక మళ్ళీ ఇంకా సెవెంటీ ఇంకో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ దొబ్బాలి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. దీని అంతటికి కారణం ప్రజలమైన మనమే. సో ఇదంతా మారాలంటే జనాలు మారాలి. జనాలు మారితేనే రాజకీయ వ్యవస్థలు మారుతాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. ట్రంప్ కూడా ఈసారి ఎప్పుడూ చేయని విధంగా ఎన్నికల్లో ఖర్చు చేశారు. అదేవిధంగా భారతదేశంలో ఎట్లా ఖర్చులు అవుతున్నాయో అక్కడ కూడా అట్లే ఖర్చులు అయిపోతున్నాయి. ట్రంప్లో యుఎస్లో కూడా యుఎస్ ఎన్నికల్లో కూడా భారీగా ఖర్చులు అవుతున్నాయి. అలాంటి పరిస్థితి వచ్చింది. సో డబ్బు అనేది రాజకీయ ప్రపంచ రాజకీయాల్లో కూడా శాసిస్తుంది, భారత రాజకీయాల్లే కాదు అనేది దీన్ని బట్టి అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. చూద్దాం అమెరికా ఏం చేస్తుంది. ఏముంది చేయ, ట్రంప్ వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు ఎంత మళ్ళీ ఏముంటుంది, కూల్ గోయింగ్, ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోతుంది అంతా. ఇక అంతా తెలవంది ఏముంది, ప్రపంచం మొత్తాన్ని ప్రపంచాన్ని మొత్తం శాసించేది డబ్బే. ఎవరు అవునన్నా కాదన్నా ఏ దేశం రాజకీయ వ్యవస్థ అయినా అంతే అట్లా. So thank you one and all.